వచ్చేస్తాం. రాలేదంటే రాలేదు.
యాక్చువల్లీ బాగా పెద్దది ఉంది నా అప్పుడు అది పెట్టాలనుకున్నా, ఈయన తొందర పెట్టేసి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, షాన్ బాజా గారి నాయకత్వం, షాన్ బాజా గారి నాయకత్వం.
మున్సిపాలిటీ అభివృద్ధి భాగంగా మన మున్సిపల్ చైర్మన్ గారి వార్డులో 5 లక్షల రూపాయలతో డ్రైన్ పెట్టడం జరిగింది. ఆల్రెడీ మొన్న మేము ఏదైతే భూమి పూజలు చేశామో ఆ రోడ్లు మన కాంట్రాక్టర్ అన్నీ కంప్లీట్ చేసేసారు. కానీ యథావిధిగా మదనపల్లి పట్టణ అభివృద్ధిగానే అదే ధ్యేయంతో పనిచేస్తున్నాం. ఇంకా చాలా మనము అభివృద్ధి చేయాలా, చాలా ఫండ్స్ అవసరం ఉంది. ఆ దిశలో పయనిస్తున్నాము. ఆర్థిక వనరులు రాష్ట్రం మొత్తం కుదించిపోయినాయి. గత ప్రభుత్వం చేసిన పనికిరాని నిర్ణయాల వల్ల ఈరోజు కష్టాలు ఉన్నాయి. అయినా మనం పర్వాలేదు, కొద్ది కొద్దిగా గాడిలో పెట్టి తప్పకుండా ఈ సిఎఫ్ఎంఎస్ అనేది పక్కకు పోతేనే మున్సిపాలిటీలు అభివృద్ధి అవుతాయి. ఆ దిశలో మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా విన్నవించాము. తప్పకుండా మార్చ్ నుంచి పూర్తి స్థాయిగా సిఎఫ్ఎంఎస్ పరిధిలో లేకుండా పూర్తి స్థాయిగా ఏదైతే మొత్తం ఆర్థికంగా ఎంత మొత్తం ఫైనాన్స్ అంతా ఏ ఏ మున్సిపాలిటీ డబ్బులు ఆ మున్సిపాలిటీలో ఉంటాయి, అప్పుడు మనము పూర్తి స్థాయిగా అభివృద్ధి చేయగలుగుతాము. తప్పకుండా మదనపల్లి మున్సిపాలిటీ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తామని చెప్పి అందరితో కలుపుకొని బాగున్నాం, బాగా పనిచేస్తామని సరే.